మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైనటువంటి పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. వసుదేవుడు ఎప్పుడైతే కంసుడికి తమకు కలిగినటువంటి సంతానాన్ని నీ పరం చేస్తానని చెప్పాడో అప్పుడు తన కర్కశమైన కరవాలానికి బలివ్వాలనుకున్నటువంటి దేవకీదేవిని వదిలేశాడు. దేవకితో కలిసి వసుదేవుడు తన గృహానికి వెళ్ళిపోయాడు. అలా వారు సుఖంగా కాపురం చేస్తూ ఉన్నారు. కొద్ది కాలానికి దేవకీ వసుదేవులకు ఒక మగబిడ్డ జన్మించాడు. ఇచ్చిన మాట ప్రకారం వసుదేవుడు పొత్తిళ్లలో ఆ మగబిడ్డను తీసుకొని కంసుడి వద్దకు వెళ్ళి, బావా, ఇదిగో నా మొదటి సంతానమైన కొడుకును తీసుకొచ్చాను, నీకిచ్చిన మాట నిలబెట్టుకున్నాను అన్నాడు. కంసుడు వసుదేవుడి యొక్క సత్యసంధతకు, మాటకు కట్టుబడే తత్వానికి ఎంతగానో సంతోషించాడు. బావా, నాకు మీ అష్టమ సంతానం వల్ల ప్రమాదం తప్ప ఈ పసిబిడ్డ వల్ల ఏ ఇబ్బంది లేదు, కాబట్టి ఈ బిడ్డను నీవే తీసుకెళ్ళి పెంచు అని చెప్పేసి ఆ బిడ్డను వెనక్కి ఇవ్వటం జరిగింది. వసుదేవుడు అనుమానంగానే ఆ బిడ్డను తీసుకుని తన ఇంటికి వచ్చేశాడు. అలా దేవకీ వసుదేవులకు ఏడాదికొకరు చొప్పున ఆరు సంవత్సరాలకు ఆరు మంది మగబిడ్డలు కలిగారు. ఇలా ఉండగా ఒకనాడు నారదుడు దేవలోకము నుంచి కంసుడి వద్దకు వచ్చి రహస్యంగా, కంసా, నీవు గత జన్మలో కాలనేమిని రాక్షసుడివి, మహావిష్ణువు చేతిలో నిర్జింపబడిన వాడివి. ఈ జన్మలో కూడా మహావిష్ణువు దేవకీదేవి గర్భములో ఉదయించి నిన్ను సంహరింపబోతున్నాడు. ఈ దేవకీ వసుదేవులే కాదు, అనేక మంది యాదవులు, దేవలోకములోని దేవతా స్వరూపులు, దేవతలే చాలామంది యాదవులుగా జన్మించి ఉన్నారు. వీరి వల్ల నీకు ముప్పు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండు అని నారదుడు చెప్పిపోవడం జరిగింది. కంసుడికి తిరిగి తనలోని రాక్షస ప్రవృత్తి పెంపొందింది. తనలాంటి దుష్ట స్వభావం కలిగినటువంటి బాణాసురుడు, నరకాసురుడు, జరాసంధుడు, ధేనుకాసురుడు, బకాసురుడు, శకటాసురుడు, పూతన, ముష్టికుడు, చాణూరుడు ఇలాంటి దుష్టులతో సహవాసం చేసి యాదవులపైకి యుద్ధాన్ని ప్రకటించాడు. తన రాక్షస బలం చేత యాదవుల్ని యుద్ధంలో ఓడించాడు. అనేక మంది యాదవ వీరులు తమ తమ పదవులు వదులుకొని దిక్కులేక నిషధ, కురు, కోసల, విదేహ, విదర్భ, కేకయ, పాంచాల దేశాలకు వలస వెళ్ళారు. కొంతమంది విధిలేక రాజీపడి మధురలోనే కంసుడి వద్దనే జీవిస్తూ ఉన్నారు. కంసుడు దేవకీ వసుదేవుల్ని కూడా చెరసాల పాలు చేశాడు. అంతేకాదు, ఆ బిడ్డల ఆరు మందిని కూడా ప్రాణం తీశాడు. కంసుడు ప్రాణం తీసే పద్ధతి కూడా పరమ భయానకంగా ఉంటుంది. ఒక్కొక్క బిడ్డని కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. అలా ఆరు మంది పిల్లలు దుర్మరణం పాలయ్యారు. ఎందుకలా నారదుడు చెప్పడం, ఈ పసిబిడ్డలిలా మరణించడం అంటే దీని వెనుక ఒక రహస్యం ఉంది. మరీచి ఊర్ణాదేవి అనే దంపతులకు కలిగినటువంటి ఆరు మంది సంతానం పుట్టుకతోనే బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వారు. వీరు ఒకనాడు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మ ఎదురుగా కూర్చొనున్నారు. అనుకోకుండా నిష్కారణంగా వారికి నవ్వు వచ్చింది. బ్రహ్మ చతుర్ముఖుడు, నాలుగు తలలు కలిగిన వాడు. తనను చూసి నవ్వారనుకుని నన్నే చూసి నవ్వుతారా, మీరు రాక్షస సంతానంగా జన్మించండి అంటూ శపించాడు. తత్ఫలితంగా కాలనేమి అనే రాక్షసుడి కొడుకులుగా జన్మించారు. తరువాత జన్మలో హిరణ్యకశిపుడి పిల్లలుగా జన్మించారు. ప్రహ్లాదుడు మనకు తెలిసినవాడు. ప్రహ్లాదుడు కాకుండా ఈ ఆరు మంది కూడా హిరణ్యగర్భుడి సంతానంగా, హిరణ్యకశిపుడికి సంతానంగా జన్మించారు. అయితే వీరిలో తామస రజో ప్రవృత్తి తగ్గిపోయి బ్రహ్మను గురించి తపస్సు చేశారు. బ్రహ్మ వారికి దీర్ఘాయుష్ను ప్రసాదించాడు. వారు హిరణ్యకశిపుడి వద్దకు వచ్చి, తండ్రి, మేము బ్రహ్మను గూర్చి తపస్సు చేసి దీర్ఘాయుర్దాయాన్ని పొందాము అన్నారు. హిరణ్యకశిపుడి కోపం వచ్చింది. నేను తపస్సు చేసి ఇంకా దీర్ఘాయు దీర్ఘాయుష్ను పొందలేదే, అప్పుడే మీరు దీర్ఘాయుష్ను పొందారా అంటూ, మీరు దీర్ఘ నిద్రలో ఉండి మరణిస్తారు. అంతేకాదు, మీరు మరణించిన తరువాత తర్వాతి జన్మలో మీ గత జన్మలోని తండ్రి వలన మీరు మరణిస్తారు అంటూ శపించాడు. ఆ విధంగా ఆ ఆరు మంది పిల్లలు దీర్ఘ నిద్రలో ఉండి మరణించారు. తరువాతి జన్మలో అంటే ఇప్పుడు దేవకీ వసుదేవుల గర్భములో జన్మించడం జరిగింది. దేవకీ వసుదేవుల కొడుకులుగా జన్మించడం జరిగింది. వీరి యొక్క గత జన్మలో తండ్రి అంటే గత జన్మలో తండ్రి కాలనేమి. ఆ కాలనేమే ఇప్పుడు కంసుడిగా జన్మించాడు. కాబట్టి కంసుడి చేత వారు మరణింపబడితే వారికి శాప విముక్తి కలుగుతుంది. బ్రహ్మజ్ఞానులుగా వారు తిరిగి వెళ్ళిపోతారు. అందుకొరకు నారదుడు కంసుడికి ఆ విషయాల్ని ప్రబోధించడం జరిగింది. తత్ఫలితంగా కంసుడు ఆరు మందిని చంపేశాడు. ఆరు మంది బ్రహ్మజ్ఞానులుగా వెళ్ళిపోవడం జరిగింది. కంసుడు దేవకీ వసుదేవుల్ని కాదు, వసుదేవుడికి ఆనాటి బహుభార్యత్వం అనేది రాజులకు ఉండేటటువంటి ఒక విధానం కాబట్టి అనేక మంది భార్యలు ఉన్నారు. వారిని కూడా ఖైదు చేశాడు. అయితే ఒక్క రోహిణి అనే భార్య తప్పించుకొని నందవ్రజములోని నందుని వద్దకు చేరింది. కంసుడు తండ్రి అయిన ఉగ్రసేనుని కూడా బంధించి రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ ఆరు మంది పిల్లల తర్వాత ఇక ఏడవ సంతానం దేవకీదేవికి కలగాల్సి ఉంది. అందుకని తన స్నేహితులైనటువంటి ఆ దుష్ట రాక్షసులనందరినీ చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో ఆ ఏడవ శిశువుగా దేవకీదేవి గర్భంలో ఉన్నది ఆదిశేషువు యొక్క అంశ.
అయితే ఏ బిడ్డ జన్మించినా ఇప్పుడు కంసుడు చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. అందువల్ల మహావిష్ణువు యోగమాయాదేవిని పిలిచి, యోగమాయాదేవి, నీవిప్పుడు దేవకీదేవి గర్భములో పెరుగుతున్నటువంటి ఆదిశేషు అంశ అయినటువంటి ఆ పిండాన్ని నేర్పుగా బయటకి లాగి నందవ్రజంలోని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టాలి. ఆ తరువాత అందరూ కూడా దేవకీదేవికి గర్భస్రావం జరిగిందనుకుంటారు. తదుపరి నేను అష్టమ సంతానంగా దేవకీదేవికి జన్మిస్తాను. నీవు నందవ్రజంలో నందుడి భార్య అయినటువంటి యశోద గర్భంలో ప్రవేశించు అని ఆ యోగమాయా శక్తికి చెప్పడం జరిగింది. ఆ యోగమాయా శక్తి అంటే సాక్షాత్తు భగవంతుని యొక్క శక్తి స్వరూపం, దుర్గామాత స్వరూపం. అలాంటి ఆ యోగమాయ విష్ణువు చెప్పిన ప్రకారం దేవకీదేవి గర్భం నుంచి లాగి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టడం జరిగింది. రోహిణికి చక్కటి మగపిల్లవాడు జన్మించాడు. చాలా బలంగా ఉన్నాడు కాబట్టి బలభద్రుడు అన్నారు. అతడు అందరినీ రమింపజేస్తున్నాడు, ఆనందింపజేస్తున్నాడు కాబట్టి రాముడు, బలభద్రుడు, రాముడు, బలరాముడు అనే పేరుతో ఆ బిడ్డ పెరుగుతూ ఉన్నాడు. ఇక శ్రీ మహావిష్ణువు దేవకీదేవి గర్భంలో ప్రవేశించడం కోసం సిద్ధంగా ఉన్నాడు. మరి ఎలా దేవకీదేవి గర్భంలో ప్రవేశించాడో మిత్రులారా తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.